గుడ్డ కాల్చి ముఖం మీదేసుకున్నట్టుగానే ఉన్నాయి రాజ్ తరుణ్ లవర్ లావణ్య చేస్తున్న ఆరోపణలు. అన్యాయం చేశాడని తానే అంటోంది. ఏ విధంగా అంటే అన్నీ తనే ఇచ్చాడు అని చెబుతోంది. తాళి కట్టాడని చెబుతోంది. ఆధారాలు అడిగితే పెళ్లి ఫోటోలు ఉన్నాయి కానీ మిస్ అయ్యాయని అంటోంది. కలిసి కాపురం చేస్తాడని అంటోంది. కావాలని వెళ్ళిపోయాడని చెబుతోంది. డ్రగ్స్ కేసులో అరెస్ట్ అయ్యానని చెబుతోంది. కానీ తనకు డ్రగ్స్ అలవాటే లేదంటోంది. తప్పు జరిగిందని అంటోంది. కానీ తాను అలాంటి తప్పులు చేయరని అంటోంది. అసలు ఆమె వాదనలో ఉన్న వాస్తవం ఎంత? రాజ్ తరుణ్ నిజంగానే అన్యాయం చేశాడా, లేదంటే కావాలనే అతన్ని బజారుకి ఈడుస్తుందా? వాస్తవాలు ఏమైనా కావచ్చు. కానీ రాజ్ తరుణ్ మాజీ లవర్ లావణ్య వాదనలో పస లేకపోగా అనేక అనుమానాలకు తావిస్తోంది. ఈ నేపథ్యంలో రాజ్ తరుణ్ కి బోల్డ్ యాంకర్ అరియానా గ్లోరీకి మధ్య ఎఫైర్ ఉంది అంటూ మరొక షాకింగ్ విషయాన్ని బయటపెట్టింది రాజ్ తరుణ్ మాజీ ప్రేయసి లావణ్య. రాజ్ తరుణ్ కి మాల్వి మల్హోత్రాతోనే కాదు మరికొంతమంది హీరోయిన్లతో ఎఫైర్లు ఉండేవి. బిగ్ బాస్ అరియానా గ్లోరీతో ఒక్కరోజు మాత్రమే షూటింగ్కి వెళ్ళాడు. పోనీ వాళ్ళ మధ్య ఎక్కువ పరిచయం కూడా లేదు. నేను కోర్స్ నేర్చుకోవడానికి మూడు నెలలు గోవా వెళ్ళాను. ఆ టైంలో రాజ్ తరుణ్ అరియానాకి దగ్గరయ్యాడు. నేను వెళ్ళిన నెల రోజులకే రాజ్ తరుణ్ అరియానాతో స్టార్ట్ చేశాడు. ఆ టైంలో రాజ్ తరుణ్ మేనేజర్ నటుడు రాజా రవీంద్ర ఫోన్ చేసి నాకు విషయం చెప్పాడు. లేదంటే తెలిసేది కాదు. అంత రహస్యంగా ఉంచారు. నీకు ఇప్పుడు ఇవన్నీ అవసరమా? నీకు పెళ్ళైంది, మీ ఆయన్ని దగ్గరుండి చూసుకుంటే సరిపోతుంది కదా. ఇక్కడ పరిస్థితి ఇలా ఉంది, నువ్వు రాకపోతే రాజ్ తరుణ్ చేజారిపోతాడు, అరియానాతో ఉంటున్నాడు అని చెప్పారు. దాంతో అప్పటికప్పుడు నేను వెనక్కి వచ్చేసాను. రాజ్ తరుణ్ ఎంతో మందితో సంబంధాలు పెట్టుకున్నా కూడా నాకు అతనే కావాలి, నాకు అతనంటే ఇష్టం, నాకు వేరే హోప్ లేదు. నేను మస్తాన్ అనే వేరే వ్యక్తితో ఉంటున్నానని, అతను నన్ను పెళ్లి చేసుకోవడం లేదని గతంలో కేసు కూడా పెట్టానని అంటున్నారు. అవన్నీ వీళ్ళు క్రియేట్ చేసినవే, నాకు ఏ పాపం తెలియదు. రాజ్ తరుణ్ గతంలో కూడా పెళ్లి గురించి అడిగితే విజయవాడకి సంబంధించిన అమ్మాయి ఉంది, ఆమెను పెళ్లి చేసుకుంటానని అనేవాడు. ఆ అమ్మాయిని నేనే. ఇప్పుడు నన్ను వదిలించుకోవడానికి ఎక్కడికైనా వెళతాను, జైలుకైనా వెళతానని అంటున్నాడు. రాజ్ పేరెంట్స్ కూడా ఇతను తానా అంటే వాళ్ళు తందానా అని అంటున్నారు. రాజ్ తరుణ్ డాడ్కి ఫోన్ చేస్తే మీరు మమ్మల్ని అడిగి మీరు ఈ తప్పు చేయలేదు కదా, ఇప్పుడు మేం మాత్రం ఏం చేయగలం, రాజ్ నిన్ను యాక్సెప్ట్ చేయమంటే చేస్తాం, మాకు అభ్యంతరం లేదు, వద్దంటే మానేస్తాం, వాడు నువ్వు తేల్చుకోవాలి అని అంటున్నారు. నాకు ఖర్చులకు మాత్రమే డబ్బులు ఇచ్చేవాడు. ప్రజెంట్ నా అకౌంట్లో రూపాయి కూడా లేదు. రాజ్ తరుణ్కి ఎవరెవరితో ఎఫైర్లు ఉన్నాయో నాకు తెలుసు. ఆ హీరోయిన్లు పేర్లు బయట పెడితే వాళ్ళు మళ్ళీ నాపై కేసులు పెడతారేమో అని ఆగిపోతున్నా.
రాజ్ తరుణ్కి ఫస్ట్ లో ఒక లవర్ ఉండేది. ఆ తర్వాత నేను చెప్పిన తర్వాత అది ఆగిపోయింది. ఆ తర్వాత ఇద్దరి లోకం ఒకటే సినిమా హీరోయిన్ తో కూడా ఎఫైర్ ఉంది. ఆ తర్వాత అరియానా, ఇప్పుడు మాల్వీ మల్హోత్రా. ఆమె కోసం ఇక్కడి నుంచి ఫ్లైట్ లో వెళ్లి రోజుకి డెబ్బై వేల రూపాయలు ఖర్చు చేస్తూ ఉంటాడు. కానీ నాకు మాత్రం ఇక్కడ ఇరవై వేల రూపాయలు ఇచ్చేవాడు. అయినా నేను డబ్బు కోసం ఆశపడటం లేదు. నేను అతనితో పనిచేసిన కో ఆర్టిస్టులు అందరితోనూ సంబంధం ఉందని చెప్పడం లేదు. కొంతమందితోనే ఎఫైర్లు ఉన్నాయని అంటున్నా అంటూ చెప్పుకొచ్చింది లావణ్య. మొత్తానికైతే లావణ్య చేస్తున్న ఆరోపణలు అయితే అంత నమ్మేటట్టుగా అయితే అనిపించడం లేదు. చూద్దాం, నిజంగా ఈమె చెప్పిందే నిజమైతే రాజ్ తరుణ్ జైలుకు పోతాడు. ఒకవేళ తప్పుడు ఆరోపణలు అని తేలిస్తే ఈమె గతంలో డ్రగ్స్ కేసులో జైలుకు పోయినట్టే ఈసారి కూడా మళ్ళీ జైలుకు పోతుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు మరి.